ఏంటి అసలు మీ ఇద్దరి గోల్ ఏంటి? ఇప్పటివరకు మీరు అనుకున్నవన్నీ చేసుకున్నారు హ్యాపీగా, మీ మీ మనసుకు తగ్గట్టు మీరు మీ మీ
నా నా ఒపీనియన్ అంటే మనిషికి లైఫ్ అనేది మన చేతిలో లేదు,
అది ఎవరి చేతుల్లో
మన అదే ఎవరి చేతిలో లేదు. మనము చేతనైనంత వరకు ఏదో ఒక పని చేస్తుండాలి మనకు నచ్చింది. ఒట్టిగా అలా తిన్నామా పడుకున్నామా అంటే ఏమి ఉపయోగం లేదు, మనకు తెలుస్తుంది.
హెల్త్ బాగుంటుంది సార్. మేము మెయిన్గా ఆలోచించి
కమ్యూ ఇప్పుడు మీ ఇప్పుడు మీతో మాట్లాడే అవకాశం వచ్చిందంటేనే because of కొంచెం యాక్టివ్గా ఉండడం బట్టే కదండి, లేకపోతే మీ దాకా రాగలుగుతాం అసలు ఛాన్స్ ఉందా, అవకాశం ఉందా? అట్లా ఉన్నాం కాబట్టి మీ దాకా వచ్చి మేము మాట్లాడగలిగాం. అసలు ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి అసలు బాబాయ్ నిన్న మధ్యాహ్నం చెప్పారు నాకు ఇట్లా వెళ్తున్నా అంటే, అరే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అంటే వెంకటకృష్ణ మా ఇలా ఎప్పుడు మేము న్యూస్ చూస్తూనే ఉంటాం కదా, కానీ ఆ బిల్డింగ్కి వెళ్తున్నాం అన్నది కొద్దిగా ఫీలింగ్ డిఫరెంట్గా ఉంది.
ఓకే ఓకే యా ప్రసాద్,
డా డార్జిలింగ్ ఒకటి బాగుంది సార్. నేను చూసిన ప్లేసుల్లో highest railway station in the world, మన not world అనుకుంటా, India highest railway station, toy railway station అని, టాయ్ దాన్ని టాయ్ రై టాయ్ ట్రైనే అంటారు. అది చిన్న మీటర్ గేజ్ కన్నా ఇంకా తక్కువ, నేరో గేజ్.
ఏ narrow gauge
అది సిలిగురి నుంచి డార్జిలింగ్ రో road ఇట్లా ఉంటుంది, అది వెళ్తానే ఉంటుంది పక్కన ట్రైన్ బస్సులతో పాటు అది వెళ్తా ఉంటుంది.
point six meter
చాలా బాగుంటుంది సార్ థ్రిల్లింగ్. మన అరకులో ఉన్న ట్రైన్ లాగానే ఉంటుంది, టూ టూ కంపార్ట్మెంట్స్ అంతే. అదొకటి బాగా బాగుందండి. మీరు ఫుడ్ అడిగారు కదా సార్, మీ ఇప్పుడు రంగ్టంగ్ వెళ్ళాం కదా సార్, ఆర్గనైజర్ ఏం చేస్తారంటే హోమ్లీ ఫుడ్ పెట్టేవాళ్ళు ఉంటారు అక్కడ. ఓ ఏం చేస్తారంటే ఒక్కొక్క రూమ్ నాలుగైదు రూములు పెట్టుకుని వాళ్ళు దాంట్లో ఏసీ రూమ్ ఏసీ పెట్టేసుకుని ఫుడ్ ఫుడ్ అరేంజ్ చేస్తారు మనకి.
ఓకే.
ఇంతని వాడు పే చేసుకుంటాడు మనం ఇచ్చే డబ్బుల్లో. వాళ్ళు ఫుడ్ ఏంటంటే ఇదే మామూలే, చపాతి ఇంత రైస్, ఆలు ఎక్కువ అండి.
ఆలు పరోటా, ఆలు శనగలు.
అసలు ఆలు మనం తయారు చేయ పండించకపోతే వాళ్ళు అసలు ఫుడ్ ఉండదు వాళ్ళకి, అంత ఆలు వాడతారు అక్కడ. వెస్ట్ వెస్ట్ బెంగాల్ కూడా అంతే.
నాన్ వెజ్ చాలా తక్కువ తింటారు సార్ వాళ్ళు,
వెస్ట్ బెంగాల్ మేము వెళ్ళింది.
అసలు నాన్ వెజ్ దొరకదు అక్కడ, ఓన్లీ వెజిటేరియన్.
హ్యాపీ లైఫ్ అంతా సెటిల్డ్. సో ఇక ఏమైనా చేసుకోవచ్చు మీరు.
ఏమైనా కాదు సార్, గూగుల్లో కొట్టగానే మనీషా ప్రసాద్ అంటే రావాలి, అది దానికోసం I'm trying.
So already వచ్చిందన్నావు, ఇది ఇంకేంది?
వస్తుంటుంది కానీ the best photographer అంటే రావాలి, అది వన్ ఆఫ్ the best వస్తుంది. అలా కాకుండా బెస్ట్ ఫోటోగ్రాఫర్ అంటే రావాలి, దానికోసమే సార్ ఇంత ఖర్చు పెట్టుకోలేదు. కానీ ఒక ఎక్స్ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి ఫోటోగ్రఫీ అనేది.